నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పది వేల ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదహారు వందల నలభై రూపాయల వద్ద వంద గ్రాములు పదహారు వేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల తొమ్మిది వందల డెబ్బై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఇరవై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై మూడు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద పద్దెనిమిది గ్రాము ధర ఇరవై ఎనిమిది దినార్ల ఐదు వందల ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల ఎనభై ఒక్క రూపాయలు పది గ్రాములు ఒక లక్ష ఎనిమిది వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు బయట మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్